అమ్మ సోది చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతామే తల్లి, ఎరుక చెబుతామే.
చక్కగా చెబుతావా తల్లి?
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెబుతానే తల్లి.
ఎవరికన్నా వీడియోలు కావాలంటే తీసుకోండి అమ్మా చక్కగా. జరిగింది, జరగబోయేది, జరుగుతూ ఉన్నది అన్నీ చెప్పుద్దంటమ్మా. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజారుకి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు కదా. అమ్మా ఎరుకల సాని రమ్మంటున్నారమ్మా,
అలాగే తల్లి.
చక్కగా చెప్పాలి.
ఆ కోన మనసులో ఏముందో చెప్పేస్తాను. గంప నిండా కానుకలు బాగా ఇప్పిస్తావా తల్లి?
బాగా చెబితే వాళ్ళే ఇస్తారమ్మా, మనం అడగకుండానే.
అలాగే చక్కగా చెప్తానే తల్లి.
ఆ సమయమున ఎరుకల
సోదోయమ్మ సోది ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము ఎరుకోయమ్మ ఎరుక. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, పలుకోయమ్మ పలుకు.
అక్కడ కాదు పలుకో.
ఓకెంత
చక్కనే నారాప ఎరుకకు కోకతో జన్మలు కొని పోసినారు. రవికెంత చక్కనే నారాప ఎరుకకు రవికతో రత్నాలు స్థాపించినారు. గొప్పెంత చక్కనే
అలుగాయి పిల్లని
ఆరడుగుల అందమైన
వాడు నిన్నే చూడగ వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయ కోరినాడు.
రాలుగాయి పిల్ల నీవు రాళ్ళతో కొట్టించి పంపినావు.
నీ వలనే అతడు బాధపడుతూ నిన్నే తలచుతూ ఉన్నాడు.
ఆదిదేవుడు అతడే కాన శ్రీనివాసునిగా వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు.
ఆకాశరాజుడు జన్మమే ధన్యము, ధరణి దేవిదే పుణ్యఫలము.
నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాకు తప్పదు ఎప్పుడు.
ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక ఘడియ తదుపరి ఇతడకు.
యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చట
పరమరలేక సరి అనుడి అంతా శుభమే జరుగును మీకు.
అంటూ చెప్పి ఎరుకల సాని
వకుళాదేవి ఆకాశరాజు.
స్వరూపుడు, ఆనంద స్వరూపుడు. ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి ఆడగదలిచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారండి. మీ సమ్మతిని తెలియజేయండి. మానవ మాత్రం మటుకు కానే కాడు, దైవాంశకు చెందినవాడు. అరమర లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులమవుతాము. మరి మీ పద్మావతిని మా శ్రీనివాసుడికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఎలాగో మేము చెప్పిన మాటలు నమ్మి ఇస్తారా? ఏమైనా సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చారనుకోండి, చాలా ఆనందంగా ఉంటుంది.
అమ్మా పాపం ఈ దండుబాటు రోడ్డు వారు చాలా అమాయకులమ్మా.
అయ్యయ్యో, అమాయకులు కాదమ్మో వాళ్ళే.
ఎందుకంటే మరి ఎంత ఎంత అమాయకులు కాకపోతే మీరు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు మీ ఆడపిల్లల్ని ఇచ్చేసేయండి అంటే ఇచ్చేస్తామంటున్నారు. కాబట్టి వాళ్ళ తరపున మధ్యవర్తిగా నేను మాట్లాడటానికి వస్తున్నానమ్మా.
రండి అమ్మా రండి. వాళ్ళ అమాయకులు ఎట్లయితారమ్మా? గణపతి ఉత్సవాల్లో చేసుకుంటున్నారు. ఇవాళ ఏం వారం అనుకున్నారు? నవమి, దశమి కూడా వచ్చింది. నవమి దశమి, శ్రీరామ నవమి, దశమి, మూలా నక్షత్రం,
అందుకే కదా కాదమ్మా, మంచి మంచి రోజనే కదా మిమ్మల్ని పిలిపించింది మేము మాట్లాడుకోవటానికి.
అన్నీ ముఖ్యమైన రోజులు. అది అది వాళ్ళ అమాయకులు కాదు.
ఆ మాట్లాడుకునేటప్పుడే మరి అదేనమ్మా, కాబట్టి వాళ్ళ తరపున పాపం వాళ్ళకి కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి కదా.
మా మా మీద గౌరవంతో మామూలుగా చెప్తున్నారమ్మా.
అదేనమ్మా, వాళ్ళకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, కానీ పాపం వాళ్ళు అడగలేక వాళ్ళ తరపున నేను అడుగుదాం అనుకుంటున్నాను.
సరే అడగండి అమ్మా, ఏమిస్తున్నారమ్మా మీకు మధ్యవర్తిగా?
ఆ స్వామి పెండ్లి మాటలు పలకటానికి వచ్చినప్పుడే నా జన్మ ధన్యమైపోయినట్టేను. అంతకన్నా ఇంకా మనకేం కావాలి
తదాస్తు తదాస్తు తదాస్తు.
అమ్మా? ముందుగా
ఇలాంటి పెళ్ళిళ్ళు ఎన్నో కుదిరించమ్మా.
ఎన్నో చేస్తానమ్మా, ఆ స్వామి దయ. అమ్మా పెళ్ళంటే ఏంటి? ముందుగా పెళ్లి మాటలు పలకటానికి వచ్చిన ఒకడామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా అసలు పెళ్ళంటే ఏంటి? మూడు ముళ్ళు, ఏడు అడుగులు, రెండు జీవితాలు, నిండు నూరేళ్ళు ఉండే జీవితాలు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళ అబ్బాయి వాళ్ళ మా అబ్బాయి ఉన్నాడండి, మీ అమ్మాయిని ఇచ్చేసేయండి.